వచ్చే ఎన్నికల్లో 175 నియోజకవర్గాల్లో మేము పోటీ చేస్తామని బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు ఈరోజు జరిగిన విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో పేర్కొన్నారు. 175 నియోజకవర్గాల్లో మిగతా పార్టీలకు దీటుగా మా అభ్యర్థులను నిలబెడతామని, కావున వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ ఆశీర్వాదం మా పార్టీకి కావాలని అన్నారు. బహుజన సమాజ్ పార్టీని గెలిపించుకుంటే ఉత్తరాంధ్ర మరింత అభివృద్ధి జరుగుతుందని ఆయన తెలిపారు. ఇప్పటికే పలు నియోజకవర్గాల్లో అభ్యర్థుల పేర్లు ఖరారు చేశామని అన్నారు. విశాఖ దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త, ప్రముఖ అడ్వకేట్ కె రాము మీడియాతో మాట్లాడుతూ, గాజువాక, భీమిలి ఉత్తర నియోజకవర్గంలో భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసి మా యొక్క విధి విధానాలను ప్రజలకు ఆల్రెడీ చెప్పడం జరిగిందని అన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మారావు జ్యోతిరావు పూలే యొక్క ముఖ్య ఉద్దేశాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడమే మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు.
Kadiri Ramu, advocate, BSP Visakhapatnam incharge, అదేవిధంగా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం కన్వీనర్. ఈరోజు విశాఖపట్నం బహుజన సమాజ పార్టీ ఆధ్వర్యంలో విశాఖపట్నంలోని విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. విశాఖపట్నంలో గత వారం రోజులుగా గాజువాక, భీమిలి, అదేవిధంగా నార్త్ నియోజకవర్గాల్లో భారీ బహిరంగ సభలు పెట్టి బహుజన సమాజ్ పార్టీ తాలూకా సత్తా ఏంటో చూపించడం జరిగింది. ఇదే క్రమంలో ప్రతి నియోజకవర్గంలోనూ బహుజన సమాజ్ పార్టీ సమావేశాలను ఏర్పాటు చేయడం ద్వారా ప్రజల్లోకి పార్టీ సిద్ధాంతాలను, ఆలోచన విధానాలను తీసుకెళ్ళడానికి మేము కృతకృత్యులై ఉన్నాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలేల ఆలోచన విధానాన్ని, వారిచ్చిన స్ఫూర్తిని ప్రజలకు పంచాలని మేము సంకల్పించి ఉన్నాం. అదేవిధంగా ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో ఒక అనిశ్చిత పరిస్థితి నెలకొని ఉంది. చట్టాలు ఈరోజు ప్రజలకు వ్యతిరేకంగా తయారవుతూ ఉన్నాయి. మరి BSP బహుజన్ సమాజ్ పార్టీ విశాఖపట్నం తరపున మేము ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూమి హక్కుల చట్టాన్ని, ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల చట్టాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు గత 30 రోజులుగా విశాఖపట్నం బార్ అసోసియేషన్ న్యాయవాదుల ఆధ్వర్యంలో నిరవధిక నిరసన ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. దానికి మేము BSP విశాఖపట్నం తరపున మద్దతు, సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉన్నాం.
మరి ముఖ్యంగా చెప్పాలి అంటే ఈరోజు దేశంలో పేదల, సామాన్యుల, మధ్యతరగతి ప్రజల కడగండ్లు తుడిచి వాళ్ళ తలరాతలు మార్చే ఏకైక ప్రజాస్వామ్య ప్రజా పార్టీ బహుజన సమాజ పార్టీ. బహుజన సమాజ పార్టీ తప్ప ఈ దేశంలో సామాన్యుడికి, మధ్యతరగతి పేదలకు మరో ప్రత్యామ్నాయం లేదనేది మేము ఈ సభా వేదికగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
ఓకే.
ఈ కూడు, గూడు, గుడ్డ, విద్య, వైద్యం, ఆరోగ్యం ఏ విధంగా కూడా ఈరోజు ఈ దేశంలో అందని పరిస్థితి. గత 75 సంవత్సరాల ప్రజాస్వామ్య భారతదేశంలో, 73 సంవత్సరాల గణతంత్ర భారతదేశంలో పేదలు పేదవాడుగానే మిగిలిపోయాడు, ధనవంతులు మరింత ధనవంతులుగా ఎదుగుతూ ఉన్నారు.
ఐడి కొంచెం వెనక్కి వస్తే.
ఇటువంటి పరిణామాలు ప్రజాస్వామ్య వ్యవస్థకు గొడ్డలి పెట్టుగా మారుతాయి. కాబట్టి ప్రజలు ఆలోచించాలి. పేదలారా, ప్రజలారా, సామాన్యులారా, మధ్యతరగతి ప్రజలారా, మీరు మీ ఓటును సద్వినియోగం చేసుకోండి. మీరు ఓటును అమ్ముకుంటే మీరు పెట్టుబడిదారులకు బానిసలుగా మిగిలిపోతారు. అదే విధంగా మీరు కానీ ఓటును నమ్ముకున్నారంటే మీరు రాజ్యాధికారులు అవుతారు. అంతే తప్ప లేనట్లయితే మీకు శాశ్వత బానిసత్వంలోనే మీరు మిగిలిపోతారు. మరి బహుజన సమాజ
దగ్గరే ఉన్నాను కానీ ఆక్రమించేసి
మాట్లాడుతుందా? మీడియా మిత్రులకు జై భీములు.
కోపడకండి, కరోనా దగ్గరికి వస్తుంది.
మిత్రులారా, నా పేరు కరణం తిరుపతిరావు, బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ నెల డిసెంబర్ 20న విజయవాడలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది.
మైక్ ఆపేయమ్మా.
మేము బహుజన్ సమాజ్ పార్టీ తరపు నుంచి, మాది ఒక జాతీయ పార్టీ, అతిపెద్ద జాతీయ పార్టీ, మూడో అతిపెద్ద జాతీయ పార్టీ ఈ దేశంలో. ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు మేము పోటీ చేస్తున్నాం. అలాగే 25 ఎంపీ స్థానాలు కూడా పోటీ చేస్తున్నాం. మరి ఈ ఉత్తరాంధ్రలో మేము కొన్ని బలమైనటువంటి కొన్ని నియోజకవర్గాల్లో మంచి క్యాండిడేట్లను కూడా మేము రిక్రూట్ చేసాం. అదేవిధంగా ఆ రోజు మన మిత్రులు కదిరి రాము గారిని ఈ విశాఖపట్నం జిల్లా ఇన్ఛార్జిగాను మరియు సౌత్ ఇన్ఛార్జిగా అనౌన్స్ చేశాం. మరి వీరి నాయకత్వంలో, మరి మిత్రులు భువన్ కృష్ణ గారి నాయకత్వంలో మేమంతా కలిసి మా ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి ప్రతి మిత్రులందరూ కూడా ఒక్కొక్క అసెంబ్లీకి వాళ్ళు పోటీ చేయబోతున్నారు. మేము ఈ విశాఖపట్నంలో ప్రాముఖ్యంగా ఈ ఉత్తరాంధ్రలో ఈ పార్టీని బాగా బలపరిచి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో మాకు అధికారం ప్రదర్శించినట్లయితే అన్ఎంప్లాయ్మెంట్ని మేము నిర్మూలిస్తాం, పేదరికాన్ని నిర్మూలిస్తాం. Thank you. జై భీమ్, జై భారత్.